ఏ ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా ఇక్కడ?
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి యాక్చువల్గా సిక్స్ ఫార్టీ సార్.
ఫైవ్ హండ్రెడ్. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు?
మాకు fifth to intermediate sir.
Intermediate పిల్లలు వెళ్ళిపోయారు కదా, టెన్త్ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు.
అయిపోయాయి రాస్తున్నారు.
ఇక్కడ సెంటర్ వేరే దగ్గర
బా nine centres sir టౌన్లో.
nine centre. ఇక్కడ డైనింగ్ హాల్, కిచెన్ కూడా అక్కడేనా?
ఓకే అంతే, kitchen come dining.
Store room కూడా అక్కడే ఉందా? ఇప్పుడు దింపుడు గుళ్ళు కూడా వాళ్ళే వేస్తున్నారు కదమ్మా,
సార్ ఇది దింపుడు కూలి మాత్రమే ఇస్తాం sir, transportation free sir.
Free ఇస్తారు. ఏమండి ఇది ఒకటి ఎందుకు?
కొద్దిసేపు
ఉంది ఉంది
చేసుకోండి.
ఫిఫ్టీనా సార్?
పారా పారా. అది కాదు,
మీ మీరు ఎట్లా ఇస్తున్నారు వీళ్ళకి?
సార్ ఫిఫ్టీన్ రూపీస్ ఇస్తున్నారు సార్.
మీరు ఎంత ఇస్తున్నారు? ఎంత
ఒక బ్యాగ్ పింటాక రెండు బ్యాగులకు, అది ఫిఫ్టీ కేజీ బ్యాగ్ కదా.
మొన్న మొన్న అవును సార్, ఒక బ్యాగ్ సార్. అవును సార్.
ఎందుకంటే ఆరు పావులనే కదా మన దింపుడు కుళ్ళు.
సార్ అది ఫిక్స్ చేసి మాకు చెప్తే మేము దాని మీద ప్రొసీడ్ కావచ్చు సార్.
అంటారు అది మేము మేము కాదు సార్.
డిఎం డిఎం
మీరు ఎలా బేర్ చేస్తారు గవర్నమెంట్?
ఎందుకు డిఎం గారు పదహైదు రూపాయలు కలెక్ట్ చేస్తున్నారంట
మా సొసైటీ
బస్తా పదిహేనేట అన్లోడింగ్.
ఒక బస్తాకు? ఆరు పావులనే కదా.
అవును
సరే పది రూపాయలని తీసుకోమని చెప్పండి. పదిహేను రూపాయలు అంటే వాళ్ళు ఏడా అడ్జస్ట్ చేస్తారు, అసలే డబ్బులు సరిపోవడంలే.
పిల్లలకి ఎక్కువ కట్టించేసి పదిహేను
మీరు చెప్తే సార్ ఇంకా డిస్కౌంట్
ఇది నా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్పనా నేను? ఈ సందర్భాల్లో కొంచెము వీళ్ళకు మామూలుగా మిగులుతాయి రైస్, ఎందుకంటే కొంచెం పిల్లలు అంత తినలేక తక్కువ తక్కువ మిగులుతాయి కొన్ని. అప్పుడు కొన్ని రైస్ వాళ్ళకే ఇస్తా ఉన్నారు.
అవును,
అవునా? ఉంది, ఇది జగమెరిగిన సత్యం.
సార్
మీరు కాదమ్మా, మీరేం చెప్ప చెప్పడం లేదు, బయట జనరల్గా జరిగేది నా దృష్టికి వచ్చిన ఇష్యూ చెప్తున్నా నేను.
జనరల్
ఓకే
ఇప్పుడు నా దింపుడు కులమైన నాలుగు బ్యాగులు ఐదు బ్యాగులు తీసుకొని పోండి అని అట్లా జరుగుతూ ఉన్నాయి బయట, అట్లా జరుగుతూ ఉంది అనమాట.
లేదు
మీరేంటంటే మీరు క్యాలిక్యులేట్ చేసి మా క్వాంటిటీ ఇంతే అవసరం ఇంతే కావాలనేది అడగాల. ఎందుకు డిఎం గారు మనము డీలర్ షాపులకు పెట్టినప్పుడు వీళ్ళు కూడా దింపుడు కుళ్ళు గవర్నమెంట్ పెట్టచ్చు కదా?
గవర్నమెంట్ పెట్టాలి సార్.
చెప్పండి, రాసుకోండి, పిఎస్ రాసుకో, మన కార్పొరేషన్ గారు ఆయనకు ఆయన లెటర్లో రాద్దాం ఇది. వీరపాండ్యన్ సార్ లెటర్లో రాద్దాం, దింపుడు కుళ్ళు హాస్టల్స్ కూడా గవర్నమెంటే పెట్టుకోమని. ఇవి ఏ పంచాయతీ ఉండదు కదా. ఎవరమ్మా టేక్ కేర్, టేక్ కేర్ అమ్మా. అమ్మా మెనూ ఫాలో అవుతున్నారమ్మా కరెక్ట్గా?
అవును sir, hundred percent.
Hundred percent ఇవన్నీ కరెక్ట్గా వస్తున్నాయమ్మా. Peanut chutney, idli, moong dal pongal, rava upma, peanut chutney, idli, boiled egg, daily boiled egg, చింతపండు పులిహోర.
Peanut chutney daily ఇస్తారు sir. Daily boil చింతపండు.
మరి మనకు ఆ డౌట్ వస్తే చూడాలి, ఊకుకి ఏం చూస్తాం.
సిక్స్టీన్ ఫార్టీ వస్తాం.
మరి చిన్నగా ఉన్నాయి కొన్ని.
కొత్త స్టాక్ వచ్చింది సార్, కొంచెం డివైడ్ చేస్తాం.
అదే ఓకే.
పాతదైనాక కొత్త.
Good afternoon. Sit down అమ్మా. ఈ ఫ్యాన్లో బాగున్నారంతా? టెన్త్ క్లాస్ పిల్లలు చేతులు ఎత్తండి. టెన్త్ వాళ్ళేరి బాగా రాశారంటున్నా ఈరోజు ఎగ్జామ్? ఈజీగా వచ్చిందంటున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల, ఇంతకుముందు ఏం పేరుండే? బాలయోగిని ఇట్లా మార్చాం కదా. ఓకే, భోజనాలు ఎలా ఉన్నాయి ఇక్కడ? చెప్పారా ముందే అట్లా చెప్పమని? మీ టేక్ కేరర్ మేడం బాగా చూసుకుంటారా? మెనూ తెలుసా మీకు? మెనూ ఎప్పుడెప్పుడు ఏమేమి పెడతారనే విషయాలు తెలుసా? వీక్లీ థ్రైస్ చికెన్ ఇస్తున్నారా? టూ టైమ్ టూ టైమ్సే కరెక్ట్, నాకు తెలుసు, మీరేం చెప్తారా అని. ఓకేనా? ఓకే. ఇంకా ఎగ్స్ డైలీ ఇస్తున్నారా? అన్నీ బాగున్నాయి కదా? బాగాలేనిటువంటివి ఒక్కటి కూడా బాగాలేదా? ఉప్మా బాగుందా? నాకు నచ్చదు ఉప్మా మామూలుగా. మీ సంగతి ఏంది? బాగుంటుందా? వీటన్నిటి మీద భోజనాలు సక్రమంగా పెట్టాలి, మెనూ ప్రకారం పెట్టాలి. మెనూ డివైడ్ డీవియేషన్ అయ్యేదానికి లేదు. చికెన్ ఎన్ని గ్రాములు ఇస్తారు ఒకసారికి మీకు తెలుసా? తెలుదు. అది చెప్పడానికి నేను వచ్చింది. హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వాలి ఒక స్టూడెంట్కు. ఒక కిలో పది మందికి ఇవ్వాలి, అంటే దాదాపు ఆరు ఏడు ఎనిమిది ముక్కలు ఇవ్వాలి. మీకు ఇచ్చేది ఒక మూడో నాలుగు ఇస్తారు, అవునా? అంటే సరే, అప్పుడు కొంచెం ఇప్పుడు ధరలు కొంచెము పెరగడం వల్ల, ఎన్హాన్స్ చాలా రోజుల నుంచి చేయకపోవడం వల్ల ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రేపు జూన్ నుంచి ఎంత డబ్బులు వస్తాయి తెలుసా మీకు పర్ మంత్ ఒక స్టూడెంట్కు? తెలుసా? ఏమేమి ఇస్తారు గురుకుల పాఠశాలలో, ఏమేమి మెనూ ఉంటుంది, ఎంత డబ్బులు వస్తాయి పర్ మంత్ ఒక స్టూడెంట్కు, ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలి ఒక్కొక్కటి, ఇలాంటి వివరాలన్నీ కూడా పొందుపరుస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, ఒక అవగాహన కావాలి. మీకు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తారు పర్ మంత్ ఒక స్టూడెంట్కు, without rice, rice rice free. పద్నాలుగు వందలు ఇస్తే ఎంత అవుతుంది? నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు పడుతుంది ఒక స్టూడెంట్. రేపు జూన్ నుంచి మన జగన్ సార్కి మేమే ఒక సపరేట్గా విన్నవించి, కొంచెం రేట్లు ఎప్పుడో పెరిగాయి, పెరుగుతున్నాయి బాగా, పిల్లలకు పెంచాలా అని చెప్తే పదహారు వందలు చేశారు. అంటే అప్పుడు ఎంత వస్తుంది? యాభై మూడు రూపాయలు వస్తుంది రేపు జూన్ నుంచి మీకు ఒక హెడ్కు, ఒక తలకు, ఒక రోజుకు యాభై మూడు రూపాయలు. బియ్యం కాకుండా, వంట వండే వాళ్ళ జీతాలు కాకుండా. అర్థమవుతుందా?
ఆ విధంగా ఇస్తారన్నమాట. అప్పుడు మీరు ఆ డబ్బులు మంచిగా సరిపోతాయి. యాభై మూడు ఇప్పుడు కొంచెం సరిపోవడం లేదు, అప్పుడు యాభై మూడు రూపాయలు బ్రహ్మాండంగా సరిపోతాయి. ఓకేనా? గుడ్లు ఇవ్వలేదు డైలీ ఒక మూడు రోజులు నాలుగు రోజులు, మాకు పలానా రోజులలో గుడ్లు ఇవ్వలేదు సార్ అని పెడితే కానీ మేము మీ డీసీఓ ఉంటారు, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, ఆయనకు ఫోన్ చేసి పలాని హాస్టల్లో గురుకుల పాఠశాలలో గుడ్లు ఇవ్వలేదు అని చెప్పి చెప్తాం. ఓకేనా? మీరందరూ బంగారు తల్లులు, బాగా చదువుకోవాలా. మీకు అందరికీ మీకు చిన్న చిన్న ఎప్పుడైనా చినిగిపోతాయి బట్టలు, ఎట్లా చేస్తారు అప్పుడు? సూది దారం తీసి కుట్టుకుంటా ఉంటారా? అవునా? మీకు అందరికి ఒక గిఫ్ట్ తెచ్చిన నేను. మీరందరూ మా మంచి అమ్మాయిలు, బాగా చదువుకోవాలా, మీ చిన్న ప్రాబ్లం తీరిపోవాలా అని చెప్పేసి మీకు ఒక కుట్టు మిషన్ తెచ్చాను గిఫ్ట్. ఎప్పుడైనా సరే మంచి చినిగిపోయినప్పుడు కుట్టుకోవచ్చు. కొంతమంది ఎవరైనా కుట్టు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మిషన్ మీద కుట్టుకోవచ్చు. ఓకేనా?
ఇది నీడెడే సార్ ఇది. మీకు ఎంతమందికి వచ్చుమా స్టిచ్చింగ్?
ఓ చాలా మంచి వరమైంది మీకు. తీసి పెట్టాలి. మీకు చాలా అవసరము. మా అమ్మాయిలు చిన్న చిన్న బట్టలు చిరిగిపోతాయని కూడా చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఆ దూ సూది దారం తీసుకొని కుట్టుకుంటా ఉంటారు. అలా కాకుండా దీంట్లో మంచిగా మీ హాలిడేస్లో ఒకరికొకరు ఫ్రెండ్స్ కుట్టి తెలిసిన వాళ్ళు హెల్ప్ చేసుకొని దీని ద్వారా నేను మీరు ఉపయోగపెట్టుకోవాలని మీ గురుకుల పాఠశాలకు నేను గిఫ్ట్గా as a food commission chairman గిఫ్ట్గా ఇస్తాను. Okay, all the best all of you. Be careful, take care of your future. Okay, మంచి చదువుకోండి, మంచి లైఫ్ ఉండాలి మీకు, మంచి భవిష్యత్తు ఉండాలా. ఇప్పుడు రాసే టెన్త్ క్లాస్ పిల్లలు కూడా మంచి మార్కులతో పాస్ కావాలా. ఇంటర్మీడియట్ మన దగ్గర చేరాలా వాళ్ళంతా. ఎక్కడ బాగుంటే అక్కడ చేరుతాం కదా. కాబట్టి ఇక్కడ బాగుంది అనుకుంటా ఉన్నా. మీ మేడం అయితేంది, మీ టేక్ కేర్ అయితేంది, మీ మిగతా మీ టీచర్స్ అయితేనండి, అందరూ కూడా మీకోసం మంచిగా చదువులు చెప్పాలా, మిమ్మల్ని కన్న పిల్లలాగా చూసుకోవాలి, వాళ్ళ పిల్లలాగా చూసుకోవాలి. అంత ఆనందంగా మీతో గడపాలా. తప్పులు చెప్ తప్పులు చేస్తే మంచిగా చెప్పాలా, మార్పు చేయించుకోవాలా పిల్లల్లో. ఎన్ని చిట్ట పిచ్చాపాటీలు, ముచ్చట్లు, వీటి అన్నిటికీ స్వస్తి పలికి ఇంకొక ఐదారేళ్ళు మీరు గట్టిగా కష్టపడ్డారంటే మీ లైఫ్లో సెట్ అయిపోతాయి. ఓకేనా? Be careful, take care all of you. Bye.